PMC ప్రేక్షకులకి నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. సో దానికి చక్కని వివరణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమామహేష్ సార్. సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to PMC ప్రేక్షకులందరికీ. చాలా రోజుల తర్వాత తిరిగి మనం భిన్నంగా ఆలోచించే ఎపిసోడ్స్ చేసుకుంటున్నాం.
సో మనం ప్రీవియస్ ఎపిసోడ్స్ అన్నీ కూడా చాలా వరకు నేనింతే చేస్తున్నాము. సో ఇప్పుడు భిన్నంగా ఆలోచించు. సో ఫస్ట్ కొటేషన్ చూద్దాం సార్. ధ్యానం లేని జ్ఞానం అహంతో కూడిన పాండిత్యం మరియు తెలివిగా మారుతుంది. ధ్యానంతో కూడిన జ్ఞానం జీవితంలో ఒక మంచి అవగాహనతో కూడిన మార్పులు తెస్తుంది. అంటే యాక్చువల్లీ చాలామందికి మెడిటేషన్ తెలియదు సార్, కానీ వాళ్ళు చాలా జ్ఞానంగా మాట్లాడతారు, చాలా స్పిరిచువాలిటీ మాట్లాడతారు, బట్ వాళ్ళ లైఫ్లో ధ్యానం ఉండదు. నేను చాలా సందర్భాల్లో అనుకున్నాను, ఈ పర్సన్ ఎప్పుడు మెడిటేషన్ చేయడు, బట్ ఇంత బాగా ఎలా మాట్లాడుతున్నారు అని. మరి అది అప్పుడు జ్ఞానం కాదంటారా?
మాట్లాడుతున్నాడా, జీవిస్తున్నాడా?
ఓకే.
అక్కడే చాలామంది దాన్నే పాండిత్యం అంటారు. చాలామంది పండితులు గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుతుంటారు. భాగవతము, భారతము, భగవద్గీత, అసలు ఇంకా వాళ్ళకి తెలియని శాస్త్రాలు ఏమీ ఉండవు, అన్నీ మాట్లాడేస్తారు. చరిత్రలో ఉన్నవి, చరిత్రలో లేనివి ఎన్నో గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తుంటారు. అంటే సకల అంటే శాస్త్రాలు అధ్యయనం చేసేసి అక్కడ నుండి ఇక్కడ నుండి అన్నీ ఇంకా ఏది కావాలన్నా అలా విసిరేస్తుంటారు. వారికి ఒక రమణ మహర్షి లాంటి యోగికి డిఫరెన్స్ మనం గమనిస్తే, రమణ మహర్షి గారు అసలు ఏమీ చదువుకోలేదు, ఏ శాస్త్రాలు ఆయన చదవలేదు. కానీ ఆయన నోటి నుంచి ఏదొస్తే అదే శాస్త్రం. ధ్యానం చేయకుండా కేవలం పుస్తక పఠనం దగ్గర ఆగిపోతే ఇది ఇంటెలిజెన్స్గా మారుతుంది, తెలివి. అంటే ఇంకా collection of words, beautiful words, చిలుక పలుకులు. చిలుక కూడా పలుకుతుంది, కానీ దాని మీనింగ్ అసలు డెప్త్ ఆఫ్ the meaning తెలియదు దానికి. మనం నేర్పిస్తే ఏదైనా పలుకుతుంది చిలుక, ఏ పద్యాలైనా పలుకుతుంది, ఏదైనా చక్కగా పలుకుతుంది, మనకంటే కూడా చాలా చక్కగా స్వీట్గా ఉంటుంది. It doesn't mean that it is matured, అది ఒక జ్ఞాని అని కాదు. ఆ విషయం మనకు అర్థం కాదు. గొప్ప గొప్ప నేను కూడా అసలు ధ్యానానికి ముందు నాకు చాలా పద్యాలు వచ్చేవి, వేమన పద్యాలు, సుమతి శతకాలు. అసలు పద్యాలు పాడడంలో నేను బాగా ఎక్స్పర్ట్ అయి ఉండేవాడిని చిన్నప్పుడు స్కూల్లో. చాలా మంచి మంచి పద్యాలు అసలు పాడుతుంటే అందరు చాలా గొప్పగా చూసేవాళ్ళు. ధ్యానంలోకి వచ్చాక అన్నీ తీసుకొని పడేసారు. ఆ పద్యాలు పాడటం కాదు, పద్యాల యొక్క అర్థం ఉంటుంది కదా, దాన్ని మన జీవితంలోకి తీసుకెళ్ళాలి. పాడి గొప్పవాడు అనిపించుకోవడం కాదు. నాలుగు వేమన పద్యాలు, నాలుగు భగవద్గీత శ్లోకాలు అలా ఉంటాయి, ఏవో పాడేస్తే అందరూ బాబా వీడు చాలా జ్ఞాని అని అనుకుంటారు, వీడికి చాలా తెలుసు అని అనుకుంటారు. అనుకోవడానికి జీవించడానికి చాలా డిఫరెన్స్ ఉంది.
సో పదాల గారడీలో తెలియకుండా ఇరుక్కుపోతుంటారు. పాండిత్యము, తెలివి అంటే తెలివిగా నువ్వు ఏదైనా సరే క్వశ్చన్ వేస్తే ఏవైనా సరే ఆన్సర్ ఇచ్చేస్తావు. ఏ పద్యాల నుంచి అయినా ఇక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి ఆన్సర్ ఇచ్చేస్తావు. కానీ మీరు అన్నట్టు జీవించడానికి వెళ్ళినప్పుడు డిఫరెన్స్ వచ్చేస్తుంది. పాటించగలిగే శక్తి ఎక్కడుంది? ఒకవేళ వాళ్ళు పాటిస్తుంటే వాళ్ళు జ్ఞానులే, డౌట్ ఏం లేదు. చాలామంది పాటించడం వరకు వెళ్ళరు, మాట్లాడడం దగ్గర ఆగిపోతారు. రకరకాల విషయాలు మాట్లాడడం దగ్గర ఆగిపోతారు. ఏ విషయం చెప్పినా మాట్లాడే దగ్గర ఆగిపోతారు. So they will become great speakers. There is huge difference between speaker and master. Master ఎక్కువ మాట్లాడు, ఎక్కువ ఎక్కువ స్పీచ్లు ఏమి ఇవ్వకపోవచ్చు. ఒక్క మాట అలా వచ్చినా ఆయన చెప్పింది సత్యమే, అందరు ఫాలో అయిపోతారు. చాలామంది యోగులు చెప్పిన దానికి మనం ఒక మామూలు గొప్ప స్పీకర్ చెప్పిన దానికి మనం డిఫరెన్స్ గమనిస్తే తెలిసిపోతుంది.
అవును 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 సార్, అవును.
ఒక యోగి అలా ఒక మాట అలా అదే భగవద్గీతనే ఒక పాయింట్ అలా ఒక యోగి చెప్తే దాని ప్రభావం ప్రజల్లో వేరే ఉంటుంది. ఇంకొక మనిషి, ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి అన్నీ నేర్చుకొని చెప్తే చప్పట్లు కొడతారు చాలామంది, చాలా గొప్పగా ఉంది అంటారు. కానీ ఫాలో కారు, యోగి చెప్పింది ఫాలో అవుతారు. సో అక్కడ ఎనర్జీలో చాలా హెవీ డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకే మనం కేవలం పుస్తక పఠనము, collection of information from all the great things బదులు మొదటగా పత్రిసారి మనకు ధ్యానం చెప్పాడు. ముందు ధ్యానము, ఆ తర్వాత జ్ఞానం. అదే అది తెలివి అయిపోతుంది, మార్పులు తీసుకురాదు దానికి. ఎందుకంటే శక్తి లేదు కదా, లోపల పోవడానికి అడ్డుపడుతుంది మనసు. ఇక్కడ రాయి అయిపోయింది మనసు, రాయి అయిపోయింది మనసు, కరగలేదు ఇంకా. మనసు మన మాట వినడం లేదు. ధ్యానం చేస్తే మనసు మన మాట వింటుంది, మనం చెప్పినట్టు చేస్తుంది. అప్పుడు మనం ఏదైనా ఒక డైరెక్షన్ ఇస్తే, ఒక జ్ఞాన వీచిక అలా వదిలేస్తే, ఒక కొటేషన్ వదిలేస్తే, ఓకే ఇది పాటించాలా అని ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అదే అన్నీ బయట బయటే మైండ్ ఏం చేస్తుంది, అలా ఇలా అన్నీ మేనేజ్ చేసేస్తుంది. అన్ని పదాలతో అవతల వారిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంటుంది. ఎక్స్టర్నల్ ఇంప్రెషన్ అది, లోపల మార్పు కాదు, అవగాహన కాదు అది, అది ఒక తెలివిగా మారుతుంది. సో మనకు కావాల్సింది తెలివైన వాళ్ళు కాదు, అవగాహన తెచ్చుకొని మారే వాళ్ళు కావాలి. ఇది సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్. స్పిరిచువాలిటీ అంటేనే సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్, మాట్లాడడం కాదు స్పిరిచువాలిటీ అంటే. సాధన చేసేవాడు గొప్పవాడు. ధ్యాన సాధన, జ్ఞాన సాధన. ఆధ్యాత్మికంలో సాధన ఉంది, మాటలు లేవు. మాటలు ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకున్నామంటే జస్ట్ పంచుకోవడం కోసం మాత్రమే. ఇంకా ఈజీగా అవతల వాళ్లకు ఆ సబ్జెక్ట్ చేరి వాళ్ళు కూడా త్వరగా మారతారేమో అనే ఒక ఉద్దేశంతో. అదర్వైజ్ ఈ మాటలే అనవసరం. రమణ మహర్షి గారు అస్సలు మాట్లాడేవారు కాదు. బలవంతంగా వెళ్ళి మనం అడగంగా అడగంగా ఒక మాట అలా మాట్లాడారు. అదర్వైజ్ ఆయన ఎక్కువ మౌనంలో ఉండేవారు. ఆయన ఏం మాట్లాడినా అదే సత్యం అయిపోయి అందరు అలా విని పాటించేవాళ్ళు, పరిగెత్తుకుంటూ వినేవాళ్ళు. సో ఆధ్యాత్మికత అంటే మార్పుతో కూడినది.
మార్పులు లేవు, సాధన లేదు, మనం మాట్లాడే సబ్జెక్టు విషయంలో సాధన లేదనుకోండి, అది తెలివి అవుతుంది. ఈగో, అహంకారం, తెలియని ఒక అహంకారం, నాకు చాలా తెలుసు. ధ్యానంలోకి వచ్చిన మొదట్లో కొన్ని కొత్త పుస్తకాలన్నీ చదివేసి బాబా నాకు చాలా తెలిసిపోయింది అని అందరికి పోయి చూపించాను. చూడు ఇన్ని చదివాను నేను, ఇన్ని పుస్తకాలు చదివాను, నాకు ఏమైనా మీరు ఏమైనా అడగని చెప్పేస్తారు. అన్ని పుస్తకాలను చాలా స్పీచ్లు ఇస్తుంటే అందరు పడిపోయేవాళ్ళు. ధ్యానంలోకి వచ్చిన కొత్తలో, అప్పటికి ఇంకా అంతగా ధ్యానం చేయలే, ధ్యానం మొదలుపెట్టాను అంతే. ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళి చెప్పా, సార్ నేను స్పీచ్లు ఇస్తుంటే అందరు అసలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా, వయసు అయిపోయిన వాళ్ళు, ఇంకా చాలా ఏజ్డ్ వాళ్ళు కూడా అందరు వింటున్నారు సార్, ఫాలో అయిపోతున్నారు సార్. అప్పుడు 16-17 ఇయర్స్ ఏజ్ ఉంటుందేమో నాకు, 30 ఇయర్స్ బ్యాక్. అంటే అప్పుడు అన్నాడు సార్, అరే అది వాళ్ళ గొప్పతనం, నీ గొప్పతనం కాదు. వాళ్ళు సంసారంలో ఉండి కూడా వాళ్ళు వింటున్నారు, నువ్వు చిన్నపిల్లవాడైనా వాళ్ళు చెప్పింది వింటున్నారు అంటే అది వాళ్ళ గొప్పతనము, నీ గొప్పతనం ఎలా అవుతుంది అన్నాడు. నువ్వు ఏదో పదాలు తీసుకొచ్చి వాళ్ళకి అందిస్తున్నావు, ఆ పదాలను వాళ్ళు తీసుకొని ఆల్రెడీ ధ్యానులు కాబట్టి వాళ్ళు పాటించడానికి వెళ్తున్నారు. నువ్వు ఇంకా పాటించడానికి రాలేదు, నువ్వు ఇంకా ఈ యొక్క ప్రాథమిక దశలోనే ఉన్నావు జీవితంలో అన్నారు. సో ఎప్పుడు నువ్వు చెప్తుంటే నువ్వు గొప్పవాడు అనుకోకు, నువ్వు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడావు కాబట్టి గొప్పవాడు అనుకోకు. విని పాటించేవాడు గొప్పవాడు, అర్థం చేసుకొని అది అవగాహనలోకి తీసుకొని. సో నీ గొప్ప ఏమీ లేదు ఇక్కడ, కాబట్టి ఏదో నాలుగు పుస్తకాలు చదివాను, నాలుగు మాటలు మాట్లాడుతాను, నాలుగు స్పీచ్లు ఇస్తున్నాను, నేను గొప్పగా ఫీల్ అవ్వకు అన్నాడు. ఓహో ఇది కూడా ఉందా అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను ఎక్కువ వాడిని అనుకున్నా, ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది నాకు, ఎక్కువ తెలిసిపోయింది కాబట్టి ఎక్కువ వాడిని కాదు, ఎక్కువ సాధన చేస్తే ఎక్కువ వాడిని, ఎక్కువ పాటిస్తే నేను ఎక్కువ వాడిని. అప్పటి నుంచి కొద్ది చూసే విధానం మారింది. మన స్పీచ్లు ఇస్తే జనాలు గొప్పగా ఫీల్ అయితే చూసే విధానం మారిపోయింది, జనాలను చూసే విధానం మారిపోయింది. అదే నేను మాస్టరు, నేను స్పీకరు, నేను చెప్తుంటే ఇదంతా దడదడలాడిపోతుంది, అందరూ ఇంకా చప్పట్లు కొడుతుంటారు, అంటే నేను గొప్ప అండి అహంకారం, నేను అని ఒక అహంకారం, అది పక్కన పెట్టడం జరిగింది.
సో నేను కూడా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశాను సార్. ఒక ఇంటర్నేషనల్ స్పీకర్, ఒక యోగి, లోకల్ యోగి, ఇంటర్నేషనల్ స్పీకర్, ఒక చిన్న ఆ ఊర్లో నాకు తెలిసిన ఒక యోగి, ఇద్దరు మాటలకి కానీ ఆ యొక్క behaviour, way of presentation, so వీటికి అబ్జర్వ్ చేస్తే ఇంటర్నేషనల్ స్పీకర్ మాట్లాడినప్పుడు నేను తలుచుకుంటే మీ జీవితాలు మార్చేస్తాను, నేను అనుకోవాలంతే. నెక్స్ట్ ఇయర్ మీరు అందరు నాకు సరెండర్ అవ్వండి, నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని అపర కోటీశ్వరులు చేస్తాను. నేను అనుకుంటే జరగంది ఏమి లేదు, నేను తలుచుకుంటే సాధ్యపడింది ఏమి లేదు. సో ఇలా మాట్లాడారు. యోగి మాత్రం ఎట్లా మాట్లాడతారంటే, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలి, ఎవరు ఏం చేయలేరు, మీ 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 జీవితాన్ని మీరు మాత్రమే మార్చుకోగలరు. అంటే యోగి ఎప్పుడు నీ జీవితాన్ని నేను మారుస్తాను అని చెప్పడు. సో నాకు ఆ వేరియేషను నేను చూసాను, అబ్జర్వ్ చేశాను. సో నాకు అప్పుడు అనిపించింది అనమాట, అంటే అన్నీ తెలిసిపోతే అది జ్ఞానం అయిపోదు. ఆయనకు అన్నీ తెలిసినా కూడా ఒక్కటి సరైన పాయింట్, ఒక సీడ్ లేదు లోపల అని నాకు అర్థమైంది.
కరెక్ట్.
అండ్ ఆ రోజు ఆయన మాటలకి చాలామంది కోపగించుకొని బయటికి వెళ్ళిపోయారు కూడా. అంటే ఎందుకంటే మాటల్లో అహంకారం కనిపిస్తుంది.
ఎస్,
ఎదురు చెప్పే వాళ్ళకి కమాండింగ్గా చెప్తున్నారు, నేను మాట్లాడినప్పుడు ఫోన్లో పని చేయకూడదు, మూసుకొని కూర్చోండి, ఈ పదాలు వాడటం జరగటం జరిగిందనమాట. ఎవరికి నచ్చలేదు ఆ రోజు.
తెలియకుండానే అహంకారం వచ్చేస్తుంది.
ఆ మొత్తం క్లాస్ అంతా అహంకారంతో వెళ్ళింది.
సో అందుకే ధ్యానము ముందు రెగ్యులర్గా ధ్యానం, అది కూడా గంటలు గంటలు ధ్యానం, 10 నిమిషాలు ధ్యానం కాదు, గంటలు గంటలు ధ్యానం చేస్తే మైండ్ కొద్దిగా సైలెన్స్లోకి వెళ్తుంది. సైలెన్స్లోకి వెళ్తే అప్పుడు ఈగో డ్రాప్ అవుతుంది, నరనరాల్లోకి సబ్జెక్ట్ వెళ్తుంది, జ్ఞానం వెళ్తుంది. అవి కాకుండా ఉత్తుత్తి మాటల దగ్గర ఆగిపోతే అది అహంకారమే, పాండిత్యమే.
వాళ్ళు మళ్ళీ సీక్రెట్ కోసం చెప్తున్నారు, అన్నీ మాట్లాడుతున్నారు.
అన్నీ చెప్తారు, మనకంటే కూడా గొప్పగా చెప్తారు,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, చాలా బాగా చెప్తున్నారు,
చాలా బాగా చెప్తారు, మనకంటే కూడా గొప్పగా చెప్తారు, కానీ ఉపయోగం ఉండదు,
ప్రభావితం చేయలేకపోతున్నారు.
చేయలేరు. వాళ్ళే కాలేదు కాబట్టి ఇంకొకరు ఏం చేస్తారు? వాళ్ళు ప్రభావితం కాలేదు, వాళ్ళు జస్ట్ మాటల దగ్గర ఆగిపోయారు. మెరిసేవన్నీ బంగారం కాదన్నట్టు. చిన్నప్పుడు ఒక లెసన్ ఉండే, అసలు పేరు all glitters are not gold, మెరిసేవన్నీ బంగారం కాదు. సో మనం పై పై మెరుపులకు వెళ్ళకూడదు, సాధనలోకి దిగాలి. యోగులందరూ చెప్పేది ఏంటంటే సాధన ఒకటే దారి, సాధన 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 సాధన. అది ఏదైనా సరే ఎక్స్ప్రెషన్ అనేది జస్ట్ ఫర్ షేరింగ్. ఇప్పుడు మనం ఇది పంచుకుంటున్నాం, మనం పంచుకుంటున్నాం అంతవరకు మాత్రమే. మనం గొప్ప వాళ్ళం కాదు వినేవాడి కంటే, ఈ వీడియోస్ వినేవాడి కంటే, భిన్నంగా ఆలోచించే సిరీస్, నేను ఇంత సిరీస్ వినేవాడి కంటే మనం గొప్ప వాళ్ళం కాదు. మనం పంచుకోవడం అనే సాధన చేస్తున్నాం.
దానివల్ల మనకు ఎక్స్ట్రా ఆనందం వస్తుంది, వినేవారు కొంచెం సులభతరంగా ఉంటుంది, అంతవరకు మాత్రమే.
ఆత్మ స్వాతంత్రం, ఆత్మస్వేచ్ఛ ఒకరు ఇస్తే వచ్చేవి కావు. ఎవరికి వారు చేసే ధ్యాన జ్ఞాన సాధనల వల్ల, అనవసరం అయినవి వదలటం వల్ల వస్తాయి. కొన్ని అనవసరం అని చెప్పినా కూడా మనం మన లైఫ్లో ఉంచుకోవాలి అనుకుంటాం. కొంతమంది మనల్ని ఇంప్రెస్ చేసేలా మాట్లాడతారు. సో ఇంప్రెస్ చేసేలా మాట్లాడినప్పుడు ఆ మినిట్కి బాగుంటాయి ఆ మాటలు, ఓకే మనం చేయిద్దాము అని అనిపిస్తుంది, ఇది మంచిదే అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ మినిట్ అయ్యేసరికి చేయలేము, ఎందుకో ఏదో ఆపుతూ ఉంటుంది లోపల. నాకు నిజంగా నేను నా ఆత్మపరంగా స్వాతంత్రంగా ఉండాలనుకుంటున్నాను, బట్ ఉండలేకపోతున్నాను. ఎవరో ఇస్తారేమో, ఏ జాతకాల వాళ్ళు, ఇదిగో నీ గ్రహాల వల్ల ఇలాగా నువ్వు చేయలేకపోతున్నావు, శాంతి చేయించుకుంటే నువ్వు చేయించుకోగలవు, ఇలాంటివి కూడా చాలా విన్నాను గతంలో. సో ఇప్పుడు ఇది ఎలా వస్తుంది అంటారు? నాకు నేను ఎలా సాధించుకోగలిగిన అంటారు?
సింపుల్, అక్కడ చెప్పేసుకుందాం మనం. మనకు మనం చేసే ధ్యాన జ్ఞాన సాధన వల్ల ఏదైనా బ్లాక్స్ ఉన్నాయనుకోండి మీ మైండ్లో, మన కళని స్పిరిచువల్ రియాలిటీ వీడియోలో కూడా చూపించారు. కళ్ళు మూసుకొని ఎంతగా వీలైతే అంతగా ధ్యానం చేస్తే లోపల తెలియకుండానే మనకు తెలిసి ఉంటాయి, తెలియకుండా ఉంటాయి, ఆ బ్లాక్స్ క్లియర్ అవుతాయి. అప్పుడు మైండ్ ఫ్రీ అవుతుంది, మైండ్ ఫ్రీ అవుతుంది. ఇప్పుడు మైండ్ ఇరుక్కుపోయింది ఎక్కడ, మీరు చేయాలనుకున్నవి చేయలేకపోతున్నారు, సరైనవే, సరికాని వాటికి అంతరాత్మ అడ్డుపడుతూ ఉంటుంది, సరైన వాటికి కూడా మైండ్ అడ్డుపడుతుంది. అంటే మైండ్కి ఈ ఆత్మస్వేచ్ఛకి మధ్యలో మైండ్ అడ్డం ఉంది. మనకు స్వేచ్ఛ కావాలి, ఆత్మస్వేచ్ఛ కావాలి. ఆత్మ తను అనుకున్న సరైన దిశలో వెళ్ళాలనుకుంటుంది, అది ఆత్మస్వేచ్ఛ. అంటే ఆత్మకు ఒక సరైన డైరెక్షన్ తెలుసు, ఒక అద్భుతమైన జ్ఞానం తెలుసు. కానీ ఈ లౌకికమైన మైండ్ కోరికలతోనో అహంతోనో అజ్ఞానంతోనో అడ్డుపడుతూ ఉంటుంది ఈ ఆత్మకు. ఆ మైండ్ డ్రాప్ కావాలి. ఆ మైండ్ డ్రాప్ కావడం కోసమే ధ్యానము. ఎప్పుడైతే మైండ్ మనం డ్రాప్ చేసుకుంటామో అప్పుడు ఆత్మ యొక్క ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఆత్మ స్వేచ్ఛ, భౌతిక స్వేచ్ఛ కాదు ఇది, ఆత్మ స్వేచ్ఛ. భౌతికంగా మనకు సంపూర్ణ స్వేచ్ఛ ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే మనం ఒక సమాజంలో ఉన్నాం, అడవులో లేము. అడవుల్లోనో ఒక జంతువులాగా ఉంటే అది వేరే విషయం. మనం ఒక సమాజంలో ఉన్నాం, ఒక 10 మంది ఒక చోట ఉంటే ఆ 10 మందికి తగిన రూల్స్ కొన్ని ఉంటాయి. ఇండియాలో ఉంటే ఇండియా రూల్స్, అమెరికాలో ఉంటే అమెరికా రూల్స్ కొన్ని ఉంటాయి. ఆ రూల్స్కి తగిన విధమైన స్వేచ్ఛ మనకు ఉంటుంది.
ఆ లిమిటేషన్లో కొద్దిగా స్వేచ్ఛ ఉంటుంది, అంతవరకు మాత్రమే. సంపూర్ణ స్వేచ్ఛ భౌతికంగా ఎప్పుడూ ఉండదు, కొంతవరకే ఉంటుంది. ఇండియాలో మన రాజ్యాంగానికి తగినట్టుగా స్వేచ్ఛ ఉంటుంది, వాక్ స్వాతంత్రం అట్లా ఏదో కొంత స్వాతంత్రాలు ఉంటాయి. అన్ని స్వాతంత్రాలు లేవు, ఎవరికి ఎప్పుడూ ఉండవు. కానీ అంతరాత్మలో ఒక స్వేచ్ఛ ఉంటుంది, అది మన ఇష్టం. అది ధ్యాన జ్ఞానానికి సంబంధించింది. అంతరాత్మకు కొంత జ్ఞానం ఉంటుంది, ఆ జ్ఞానంతో జీవించాలని అది అనుకుంటూ ఉంటుంది. అది కూడా లేకుండా ఈ యొక్క లౌకికమైన మనసు అడ్డుపడుతూ ఉంటుంది. అది ఎవరో ఇచ్చేది కాదు. భౌతికమైన స్వేచ్ఛ అయితే మన గవర్నమెంట్ ఇవ్వాలి, లేకుంటే ఇంట్లో అమ్మనో నాన్ననో ఇవ్వాలి, భార్యనో భర్తనో ఇవ్వాలి. అది భౌతికమైన స్వేచ్ఛ. ఇక్కడ మనం భౌతిక స్వేచ్ఛ గురించి అనుకోవడం లేదు, ఆత్మస్వేచ్ఛ. మనం అనుకుంటున్నవే మనం ఎన్నో చేయలేకపోతుంటాం, ఎందుకు అని అర్థం కాదు. అంటే మనస్సు అడ్డుపడుతుంది. మనకు మన మనస్సుకు మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో ఎక్కువసార్లు మనసే గెలుస్తుంది, ఎందుకంటే మనకు ధ్యానం లేదు, మనకు జ్ఞానం లేదు.
అంటే సార్ ఇప్పుడు కంటిన్యూగా ప్రతిరోజు ధ్యానం చేసిన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. బట్ ప్రతిరోజు ధ్యానం చేసిన వాళ్ళు కూడా ఆలోచన విధానంలో మార్పు ఎప్పుడు నేను అంత ఎక్కువ చూడలేదు సార్.
జ్ఞానము, ధ్యానం ఒక్కటే సరిపోదు, మళ్ళీ జ్ఞానం కూడా కావాలి. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? యోగులు
ఓకే.
ధ్యానం చేసి మళ్ళీ లౌకికం వైపు వెళ్ళి లౌకిక జ్ఞానం తీసుకుంటుంటారు. ఇక్కడ తెలియకుండా మిస్గైడ్ అవుతుంటారు. నేను ధ్యానం చేశాను రోజుకు 2 గంటలు, కానీ యోగులు ఏం చెప్తున్నారో ఆ జ్ఞానాన్ని సాధన చేద్దాం అనుకోరు. సో ధ్యానం చేయాలి, యోగులు చెప్పింది చదవాలి, చదివి దాన్ని సాధన చేయాలి. ధ్యాన జ్ఞాన సాధన అంటే 2 సాధనలు ఉండాలి. ఉత్త ధ్యానము సరిపోదు, ఉత్త జ్ఞానము సరిపోదు. ఉత్త జ్ఞానం మాత్రమే ఉంటే మైండ్ అడ్డుపడుతుంది ధ్యానం చేయకపోవడం వల్ల. ఉత్త ధ్యానమే ఉంది కానీ ఇన్ఫర్మేషన్ లేదు. మన దగ్గర కారు ఉంది కానీ రూట్ మ్యాప్ లేదు మన దగ్గర. మంచి కారు ఉంది, చాలా పవర్ఫుల్ కారు ఉంది, పెద్ద కారు ఉంది, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఎలా ఎలా ఏదో ఒక విధంగా అలా ఎలా సరదాగా వెళ్ళి రావచ్చు. కానీ ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే మన దగ్గర రూట్ మ్యాప్ ఉండాలి. ఆ రూట్ మ్యాపే యోగుల జ్ఞానము. అందుకే ఎప్పుడు కూడా 2 పనులు చేయాలి, 2 పనులు చేయాలి సార్ చెప్పినట్టు. స్వాధ్యాయము, ఆచార్య సాంగత్యం. సజ్జన సాంగత్యం కాదు.
ఓకే, ఆచార్య సాంగత్యం.
సజ్జన సాంగత్యం వల్ల మనకు అవతల వారి యొక్క కొన్ని అనుభవాలు తెలుస్తాయి, కానీ అసలు అల్టిమేట్ పర్పస్ తెలియదు.
అది ఆచార్య సాంగత్యంలో తెలుస్తుంది.
అది ఆచార్య సాంగత్యం తెలుస్తుంది. సజ్జన సాంగత్యం దగ్గర చాలామంది ఆగిపోతాం మనం. సజ్జను లేని పాపం వాళ్ళు ఏది తెలుసుకున్నారో, వాళ్ళు ఏది అనుభవించారో చెప్తారు. అది ఫస్ట్ లెవెల్.
అది కొత్త వారికి, అంటే ఇప్పుడే కొత్తగా ధ్యానంలోకి వచ్చాం మనము. ధ్యానం వల్ల ఎంత లాభం ఉందో తెలియదు, అది ఎంతవరకు సాధించాలో తెలియదు, మనకు డౌట్ ఉంది నిజంగా ధ్యానం పనిచేస్తుందా లేదా. వారికి సజ్జన సాంగత్యం ఫస్ట్ బాగా పనిచేస్తుంది. అన్నీ వినేసాం, సజ్జన దగ్గర అన్నీ వినేసాం. మోరాల్లెస్ క్లాస్మేట్స్కి క్లాస్ టీచర్తో వినడానికి చాలా డిఫరెన్స్ ఉంది. క్లాస్మేట్స్ దగ్గర వినడానికి, క్లాస్ టీచర్ దగ్గర వినడానికి. టీచర్ హయ్యర్ లెవెల్ కాబట్టి నువ్వు అసలు సాధించాల్సిన అల్టిమేట్ పర్పస్ ఏమిటి అది తెలియదు. ఓన్లీ సజ్జన సాంగత్యం దగ్గర ఆగిపోతే, సజ్జన సాంగత్యం దగ్గర ఆగితే ఏమవుతుంది, కొన్ని పట్టుకొని అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. నెక్స్ట్ లెవెల్ ఏమిటి, హయ్యర్ లెవెల్ పర్పస్ ఏమిటి, అసలు మనం ఎందుకు పుట్టాము, దేనికోసం జీవించాలి, దానికంటే ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఆచార్యుడు. వాళ్ళు అలా జీవిస్తుంటారు. స్వాధ్యాయం అన్నది వాళ్ళ యొక్క డైరెక్ట్ మెసేజ్. పుస్తకాలు, రమణ మహర్షి బుక్ గారి బుక్ తీసుకుంటే అది ఆయన డైరెక్ట్ మెసేజ్, వివేకానంద తీసుకుంటే అది డైరెక్ట్ మెసేజ్. సో ఆయనతో మనం సాంగత్యం చేసినట్టే. ఫిజికల్గా అవైలబుల్గా ఉంటే వెళ్ళి కలవాలి, లేదు పుస్తకాలు చదవాలి, ఈ రెండు చేయాలి. స్వాధ్యాయం తప్పనిసరి. అవకాశం ఉన్నవాడంతా ఫిజికల్ క్లాసెస్కి వెళ్ళాలి. ఫిజికల్గా ఓన్లీ ఆన్లైన్ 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 వీడియోలు, ఆన్లైన్ ఆన్లైన్ వీడియోలు కాకుండా వెళ్ళాలి, కలవాలి. వివేకానందుడు వెతుక్కుంటూ రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళడం వల్లనే ఆయన ఒక యోగి అయ్యాడు. వెతుక్కుంటూ వెళ్ళాలి. మా ఊరికే రండి సార్, మా వీధికి వచ్చినప్పుడు కలుస్తాను. ఈ మధ్య తంత ఎక్కువైపోయింది. మా వీధికి రాలేదు, మా ఊరికి ఎవరు రావడం లేదు. అరే నీకు జ్ఞానం కావాలంటే నువ్వు దేశాలు దేశాలు పట్టుకొని వెళ్ళాలి.
అవును.
మన పిరమిడ్లో ఇదొక జబ్బు మొదలైపోయింది. మా ఊరికి మా వీధికి వస్తే నాకు కుదిరితే వెళ్తా, అది కూడా లేదంటే లేదు.
లేదంటే లేదు.
ఆ రోజు పెళ్ళి ఉంది సార్, ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మా ఊరికే రండి అంటే పక్క ఊరికి వెళ్తే రారు. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక 600 కిలోమీటర్ల జర్నీ చేసి నేను వెళ్తాను. వాళ్ళు ఆ పక్క ఊర్లో ఉంటారు. ఆ ఊరికి కాదు సార్, మా ఊరికి రండి అంటారు. నేను ఇక్కడ నుండి 600 కిలోమీటర్స్ వెళ్ళినప్పుడు ఆనండి వాళ్ళకి రావడానికి హాఫ్ అన్ అవర్ జర్నీకి రాలేరా?
వాళ్ళు అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ జర్నీ రాలేరంటే.
కాదు సార్, మా ఊర్లో వాళ్ళు రారు సార్, మీరే మా ఊరికి రండి.
ఇది టిబెట్ యోగి మిలారేప చరిత్ర కథలో ఆయనకి జ్ఞానం ఇవ్వటానికి ఆ గురువు ఎన్నో పరీక్షలు పెట్టి ఆ పరీక్షలన్నీ నెగ్గుకున్న తర్వాత ఆయనకి జ్ఞానం ఇస్తారు.
ఇది విచిత్రమైన జబ్బు.
ఇప్పుడు చెప్పే వాళ్ళకి పరీక్షలు అవుతున్నాయి సార్.
ఇంకా కొంతమంది విచిత్రమైన జబ్బు ఉంది. అదే ఊర్లో ఆ పిరమిడ్కి రావద్దు, ఈ పిరమిడ్కి వస్తేనే వస్తాం, అట్లా కూడా ఉన్నారు. ఒక ఊర్లో 2-3 పిరమిడ్లు ఉంటాయి, 2-3 ధ్యాన కేంద్రాలు ఉంటాయి. మా ధ్యాన కేంద్రానికి వస్తేనే మేము వస్తాం. ఈ జబ్బులు పోగొట్టుకోవాలి మన పిరమిడ్ వాళ్ళని, పిరమిడ్ మాస్టర్స్ అంతా.
ఒక మాస్టర్ వస్తుంటే నా పిరమిడు, నా ధ్యాన కేంద్రం, మా వీధిలో ధ్యాన కేంద్రం, మా ఊర్లో ధ్యాన కేంద్రాలు ఇవన్నీ పక్కన పెట్టి ఎన్ని ఊళ్ళు తిరగలుగుతారు చెప్పండి ఒక మాస్టర్?
అంటే యాక్చువల్లీ ధ్యానంలోకి వచ్చి ప్రాపంచికంగా వదిలేయమన్నారని ప్రాపంచికంగా వదిలేసి ఆధ్యాత్మికంగా మళ్ళీ అంటించుకుంటున్నారనమాట.
మా జూమ్కి రండి. నాకు విచిత్రంగా అనిపిస్తుంది. మళ్ళీ జూమ్లో కూడా ఆఖరికి పోనీ నేను ఆల్రెడీ డైలీ ఒక జూమ్ చేస్తున్నా. జూమ్లో ఒక జూమ్ నుంచి ఇంకో జూమ్ రావడానికి ఏమైనా ఖర్చు అవుతుందా? ఒక అర్ధ గంట టైం పడుతుందా? లేదే. మా జూమ్కి వస్తేనే అటెండ్ అవుతాం సార్ మేము. అంటే ఇక్కడ జ్ఞానం కోసం ఎక్కడ అడుగులు వేస్తున్నాం మనం? ఎక్కడ శ్రద్ధ ఉంది? ఒక ఊరు నుంచి ఇంకో ఊరు రావడం కష్టం లేండి. జూమ్ కూడా మీరు మా జూమ్కి రండి, అప్పుడు మేము వింటాం క్లాసు. నేను ఆల్రెడీ రోజు ఒక జూమ్లో డైలీ నాకు టైం ఉన్నా లేకపోయినా ఈవినింగ్ 6:30 7:30 నాయన క్లాస్ తీసుకుంటున్నాను రండి అంటే కాదంట, మీరే మా జూమ్కి రండి. ఖర్చు కాదు, టైము ఏం ఖర్చు ఏం కాదు, డబ్బులు ఖర్చు కావు. అంటే శ్రద్ధ లేదు, ఆచార్య సాంగత్యం చేద్దామని ఇంట్రెస్ట్ లేదు. నేను నాది, నా జూము, నా ధ్యాన కేంద్రం, నా ఊరు అంటే ఒక అడుగు కూడా మన కోసం మనం వేయడానికి ఇంట్రెస్ట్ లేము.
అందుకే ఒక వర్డ్ కూడా ఉంది సార్ భగవద్గీతలో, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ లేకపోతే ఇంకా జ్ఞానం అన్నది ఎప్పటికీ రాదు.
ఎక్కడున్నా కొన్ని వందల కిలోమీటర్లు కాదు, కొంతమంది వేరే విదేశస్తులు వేరే దేశాల నుంచి ఇక్కడికి వస్తుంటారు గురువుల కోసం. ఆశ్రమాలకు వెళ్తే తెలుస్తుంది అక్కడక్కడ ఎక్కడెక్కడో వేరే దేశాల నుంచి వాళ్ళు వెతుక్కుంటూ ఇక్కడ ఏమన్నా మన దేశంలో ఒక గురువు దగ్గర ఏమన్నా దొరుకుతుందేమో అని వస్తాం. మనకు పత్రిసార్ చాలా ఈజీ చేయడం వల్ల, ప్రజల వద్దకు పాలనలాగా చేయడం వల్ల, ప్రతి ఇంటి ఇంటికి సార్ తిరిగి చెప్పడం వల్ల మనం ఈ సోమరితనానికి అలవాటు పడిపోయాం. మా వీధికే రావాలి, మా ఊరికే రావాలి, మా పిరమిడ్కే రావాలి, అక్కడికి వస్తేనే మేము వస్తాం, లేకపోతే రాము. అది కూడా మాకు కుదిరితే, మీకు కుదిరితే కాదు, మాకు కుదిరితే వస్తాం. మా జూముకే రావాలి. ఇవన్నీ వింటుంటే అప్పుడప్పుడు నాకు చాలా నవ్వు వస్తుంటాయి. అసలు వీళ్ళకి నిజంగా ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉన్నవాడికి, సంపూర్ణ ఇంట్రెస్ట్ ఉన్నవాడు రాత్రి పగలు సంబంధం లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఒక యోగి, ఒక జ్ఞాని, ఒక మాస్టర్ వస్తుంటే అర్ధ గంట ప్రయాణం చేసి వాళ్ళు రాలేదు, 10 గంటలు, 12 గంటలు, ఒక్కోసారి 14 గంటలు ప్రయాణం చేసిన రోజులు వెళ్ళి ఉంటాయి. నైట్ అంతా జర్నీ చేసి పొద్దున్నే 6 గంటలకంతా దిగి 10 గంటలకు క్లాస్ అంటే 6కే దిగి 10 గంటల వరకు ఇలా వెయిట్ చేస్తూ ఉంటాం. వెయిట్ చేస్తూ ఉంటే 10కి రారు, 12 గంటలకు వస్తారు క్లాస్. 10 కంటే క్లాసు నైట్ 14 అవర్స్ జర్నీ చేసి 6 o'clock అంతా వెళ్ళి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాం. 10 గంటల క్లాస్ అంతా శ్రద్ధగా వెళ్ళి చెప్దామని. 10 గంటలకు రాము మేము, మేము బిజీ సార్.
11కి వస్తాం, 12కి వస్తాం, ఎప్పుడొచ్చినా రానివ్వాలి, భోంచేస్తాం, వెళ్తాం, ఇట్లా కూడా ఉన్నారు కదా. వీళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి ధ్యాన కేంద్రాలని భోజన కేంద్రాలుగా మార్చకండి. భోజనం టయానికి వచ్చి ఒక అర్ధగంట ముందు వచ్చి అర్ధగంట తర్వాత అక్కని పారిపోవడం. ఆర్గనైజర్స్ ఎంతో కష్టపడి ఒక మాస్టర్ని ఎతికి ఎతికి పట్టుకొని ఒక 3 నెలల ముందే వాళ్ళ డైట్స్ తీసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకుంటే, ఆ డబ్బులు లేకపోతే డబ్బులకు అడుక్కొని ఉంటారు పాపం. భోజనానికి డబ్బులు ఇవ్వండి, మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వండి, అడుక్కొని అడుక్కొని ఒక ధ్యాన కేంద్రాన్ని నడిపి ఒక క్లాస్ అరేంజ్ చేస్తే ఎన్నింటికి రావాలి మనం? సినిమాకి టైం ప్రకారం వెళ్తాం, ట్రైన్కి టైం ప్రకారం వెళ్తాం, బస్సు టైం ప్రకారం వెళ్తాం, పెళ్ళికి టైం ప్రకారం వెళ్తాం. ధ్యాన కేంద్రంలో ప్రోగ్రాం 10 గంటల కంటే 11, 12 గంటలకంతా వెళ్తాం, అంటే 2 గంటలు లేటుకి వెళ్తాం. ఆ తర్వాత మళ్ళీ భోజనం చేస్తూనే పరిగెత్తి వెళ్ళిపోతాం. ఎవరి కోసం? ఎవరి కోసం పిరమిడ్ మాస్టర్స్ అంతా కష్టపడి ప్రోగ్రామ్స్ పెడుతున్నారు? మన కోసం. మన కోసం ఎవరినో ఎక్కడి నుండో పిలిపించి ఆచార్య సాంగత్యాన్ని అరేంజ్ చేస్తున్నారు. ఇదంతా దేనికోసం అంటే ఆచార్య సాంగత్యం. ఎప్పుడైతే ఆచార్య సాంగత్యం మనం చేస్తామో అప్పుడు నెక్స్ట్ లెవెల్కి చాలా సులభంగా వెళ్తాము. ఆ సులభంగా తీసుకెళ్ళడం కోసం అందరు కష్టపడుతుంటే పక్క ఊరు నుంచి ఇక్కడ రాలేరా? 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, పోనీ 100 కిలోమీటర్లు ఉంటే రాలేరా? ఒక మాస్టర్ దగ్గర నుంచి నేర్చుకోవాలంటే, ఒక గురువు దగ్గర నుంచి నేర్చుకోవాలంటే ఎంత దూరం వెళ్ళాడు ప్రతిసారి. అప్పట్లో పుస్తకాల కోసం ఎంత తిరిగాడు. ఇప్పుడు ఎంత టెక్నాలజీ వచ్చేసి మన ఇంటికి మన వీధికి వచ్చి పుస్తకాలు అమ్ముతున్నారు. అప్పుడు సార్ ఎంత తిరిగారు, ఎంతమంది యోగుల దగ్గర తిరిగారు సార్. మనం ఏం చేస్తున్నాం ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఆచార్య సాంగత్యం మనకు హెల్ప్ అవుతుంది.
చాలా చక్కగా చెప్పారు సార్. సో మారిపోతుంది ప్రపంచం, కాలం మారిపోతుంది, అలానే మనుషులు కూడా చాలా మారిపోతున్నారు. సో ఆధ్యాత్మికతలో అప్పట్లో ఆధ్యాత్మికంగా ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా మళ్ళీ అదే ట్రెండ్ వస్తుంది, ఆధ్యాత్మికంగా వస్తున్నారు. కానీ ఆధ్యాత్మికతలో కూడా మీరు లేటెస్ట్ ట్రెండ్ చూపిస్తున్నారు. సో నిజంగా సారు చాలా బిజీ ఉంటారు. ఎంత బిజీ అంటే ఆయన morning to evening complete office వర్క్స్లో busy ఉండి ఆయనకు దొరికే ఇంత టైం కూడా 1 మినిట్ కూడా స్పిరిచువాలిటీకే మనం పెడదాము అని చెప్పి ఆ టైంను కూడా ఆయన నాలెడ్జ్ ఇవ్వటం కోసం, ఆయన నాలెడ్జ్ని షేర్ చేయటం కోసం చేస్తున్నారు. సో ఎందుకు అంటే నేను ఈరోజు ధ్యానంలోకి వచ్చి హ్యాపీగా ఉన్నాను, నాలాగే అందరూ హ్యాపీగా ఉండాలి, అందరికీ ఈ జ్ఞానం అందాలి అని ఒకే ఒక్క ఆలోచన. ఇందులో ఎక్కడ ఏ కమర్షియాలిటీ లేదు. సో నేర్చుకున్న వాళ్ళు కూడా శ్రద్ధగా నేర్చుకొని, ఈరోజు సార్ చెప్తుంటే నేను కూడా షాక్ అవుతున్నాను, ఇలా అవుతుందా అని. దయచేసి ఎవరైనా పంక్చువల్గా మెయింటైన్ చేయండి, ఏదైనా క్లాసెస్ ఉంటే పంక్చువల్గా ఉండండి, టైం అంటే టైంకి అటెండ్ అయ్యేలా చూసుకోండి. అక్కడ ఆయన ఎంతో శ్రమపడి ఇబ్బంది పడి నిద్ర ఒక్కొక్కసారి నిద్ర కూడా లేకుండా క్లాసులు చెప్పడానికి వచ్చినప్పుడు ఆయన టైంకి మనం రెస్పెక్ట్ చేయాలి డెఫినెట్లీ. సో ఇలా క్లోజ్ చేస్తున్నాను నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ని.
అసలు నేననే కాదు, ఏ మాస్టర్ వచ్చినా వెళ్తే టైం ప్రకారం వెళ్దాం, లేకపోతే వెళ్ళొద్దు. నేను వెళ్ళిన తర్వాత రెడ్ వచ్చాడు, ఇంకొకరు వచ్చారు, ఇంకొకరు వచ్చారు, ఇంకొకరు వస్తూ ఉంటారు. డీవియేషన్ చాలా ఉంటుంది వినేవాడికి చెప్పేవాడికి ఇద్దరికి.
సో ఇంకా ఈసారి అంటే ఆర్గనైజింగ్లో కూడా ముగ్గురు వస్తే ముగ్గురికే గేట్లు క్లోజ్ చేసేసేలాగా,
కొన్ని చోట్ల అలా కూడా చెప్పేశాను నేను, 10కి క్లోజ్ చేసేసేయండి గేట్స్ అంటే, సార్ కొద్దిమంది లేట్గా వస్తారు సార్, పాపం ఆర్గనైజర్స్ కూడా భయం ఏమనుకుంటారో అని వచ్చిన వారు.
ముగ్గురికైనా చెప్పడానికి రెడీ. లేదు సార్, యాక్చువల్లీ ఇంకా నేను ఆర్గనైజింగ్ టీంకి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఎగ్జామ్ హాల్కి వెళ్ళాలి అంటే అది ఎంత లైఫ్లో ఇంపార్టెంట్, పరిగెట్టుకొని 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 వెళ్తారు, ఒక్క నిమిషం లేట్ అయినా గేట్లు క్లోజ్ చేస్తారు. ఇది కూడా అంతే ఇంపార్టెంట్. సో నిజంగా దీని వాల్యూ తెలియాలి అంటే గేట్స్ క్లోజ్ చేయాల్సిందే. సో ఇలాంటి నిర్ణయాలు తీసుకోండి, తప్పులేదు. గ్రేస్ పీరియడ్ ఒక 5 to 10 minutes extra ఇచ్చి తర్వాత ఇంకా ఇప్పుడు 10 అంటే 10:10 10:15 వరకు చూసి గేట్స్ క్లోజ్ చేసేయడం చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో ఏదేమైనప్పటికీ కూడా జ్ఞానం అనంతంగా వస్తుంది. అది అనంతంగా వస్తుంది కాబట్టి దాని విలువ మనం తగ్గించకూడదు, దాని విలువను ఇంకా పెంచుతూ ఉండాలన్నమాట. మనం ఇచ్చే ఇంపార్టెన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇది ఇవాళ భిన్నంగా ఆలోచించే కార్యక్రమం. Thank you so much. చూస్తూనే ఉండండి PMC channel.
Thank you very much PMC ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కి, గురువు గారికి.